హాయ్ అండి, అందరికీ good evening. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను అండి. ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మేము మా విలేజ్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో మీ అందరికీ తెలుసు, నిన్నటి వీడియోలో మీరు చూసేసి ఉంటారు. సో ప్రియా అయితే కావడుతుంది, దానికోసం అయితే ఊరికి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా సర్ది ఇక్కడ లగేజ్ మొత్తం ప్యాక్ చేసి పెట్టేశాము. అండ్ ప్రియా కూడా ఇప్పుడు స్కూల్ నుండి వచ్చేసింది. రాగానే తనైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళింది కదా, అవన్నీ కూడా కడిగి అయితే పెట్టేసింది అనమాట. నేను ఆల్రెడీ నీట్గా అన్ని కిచెన్లో క్లీన్ చేసేసాను. అమ్మో అవన్నీ స్టాండ్లో వెయ్యి క్యారీలు ఎత్తి. సో నీట్గా సర్దేశాను అనమాట. ఇంకా వాటర్ అయితే అక్కడ వెళ్తాను తాగడానికి మనకి ఫిల్టర్ వాటర్ అయితే ఉండదు ఇంట్లో, కాబట్టి నాకు అక్కడ వాటర్ అయితే నాకు కానీ పిల్లలకి కానీ సెట్ అవ్వదు. ఒకటి మనకి ఏదైనా ఒకటి అలవాటు పడిపోయామంటే ఇంకా అదే ఉంటుంది అనమాట. కాబట్టి ఇంకా 2 బాటిల్స్లో నీళ్ళు అయితే పట్టుకోమని చెప్పాను. ప్రస్తుతానికి మళ్ళీ తీసుకొస్తారనమాట ఆయన can water అయితే వెళ్ళేసి. సో అక్కడ దొరుకుతాయి. అండ్ కొత్తగా సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళందరికీ కూడా మా అత్తయ్య వాళ్ళ ఊరు తెలియదు, విలేజ్ హౌస్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి అవన్నీ కూడా ఈ విలేజ్లో వీడియో అయితే మీకు ఇందులో వస్తుంది అనమాట. అండ్ ఎక్కువ తీయను ఇక్కడ నుంచి, ఊరికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది ఎక్కువగా తీస్తానమాట. తప్పకుండా మీకు నచ్చుతుంది అండ్ చూసి సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం. ఓకే, చూస్తుండండి.
సో ఇంకా నిన్నటి వీడియో చూసారు కదండి, దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. మేము ఇంట్లో జర్నీ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి కూడాను ఇంకా విలేజ్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే ఇందులో మీకు ఇంక్లూడ్ చేసేసాను. సో చూసి తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి అండ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారని అయితే ష్యూరిటీగా చెప్పగలుగుతాను. అండ్ కావిడి పండగ వీడియో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు మీరైతే. అది కూడా 2 వీడియోస్కి అయితే డివైడ్ చేశాను, ఎందుకంటే చాలా చాలా బాగున్నాయని చెప్పేసి. అండ్ ఫుల్ లెంత్ వీడియోస్ పెట్టినా మీకు మరీ బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా నేను డివైడ్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మా వారు కార్ అంతా కూడా తుడిచి రెడీ చేసేస్తారనమాట. ఇంకా ఆ లోపల నేను బ్యాగ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి పెడుతూ ఉన్నాను. మా అమ్మ అయితే నన్ను ఎక్కిరిస్తోంది, ఎందుకంటే చింపి జుట్టు లాగా ఉందమ్మా, నువ్వు జుట్టు అంతా వెనకాల పిచ్చుకు కూడా ఉంటుంది కదా ఆ టైప్లో ఉందని చెప్పేసి ఆట పట్టిస్తుంటే నేను చూసుకుంటూ ఉన్నా. ఇంకా మా వారైతే నువ్వు డ్రెస్సుల్లో చాలా సన్నగా ఉన్నావు, చాలా వీక్గా తెలుస్తున్నావు, సన్నగా ఇంకా అవ్వద్దు అనేసి అంటూ ఉన్నారు. బట్ నాకేంటంటే సన్నగా అయిన తర్వాత కొంచెం హెల్తీగా ఉన్నాను. మెయిన్గా ఏంటంటే పనులన్నీ కూడా చకచకా చేసుకోగలుగుతున్నానండి. ఇంతకుముందు లావుగా ఉన్నప్పుడు ఏంటంటే చాలా ఇబ్బంది పడేదాన్ని అనమాట. వంగడానికి లేయడానికి కూడా బ్యాక్ పెయిన్ వచ్చేసేది, మోకాలు నొప్పులు వచ్చేసేవి. బట్ చాలా ఫ్రీగా ఉంది బాడీ అయితే. అండ్ హెల్తీగా మనం వెయిట్ లాస్ అయ్యాము, ఇంక ఏ ఇబ్బంది లేదు కాబట్టి ఇంకా న్యాచురల్ వేలో నేను ఇంట్లో వర్కౌట్స్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ వెయిట్ లాస్ అయ్యాను కదా, హ్యాపీగా ఉంది. చాలామంది వెయిట్ లాస్ వీడియో కోసం ఎదురు చూస్తున్నారు. తొందరలోనే వీడియో రెడీ చేస్తున్నాను, తొందరలోనే మీకు మీ ముందుకు తీసుకొస్తానులేండి. ఇంకా లగేజ్ అంతా కూడా తీసుకొచ్చి కార్ డిక్కీలో అయితే పెట్టేశాము. దాని తర్వాత ఇంకా నా చేతిలో సాంబారు ఇంకా మొబైల్స్ అన్నీ కూడా ఈ పర్సులో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మొబైల్స్ అనేది ఇంకా ఖచ్చితంగా కావాలి కాబట్టి వాటిని నేను ఇంకా ఇందులో అయితే పెట్టేసుకుని నా చేతిలోనే పెట్టుకుందాంలే అని చెప్పేసి నేనైతే ఇంకైతే సంకలో పెట్టుకుంటే మా అమ్మాయి నవ్వుతుంది. ఇక్కడ చూసారు కదా నా జుట్టు ఎలా కనిపిస్తుందో, మా అమ్మాయి చెప్పడంలో తప్పేం లేదు, పిచ్చిగుడిలాగా ఉంది మన ఈ జుట్టు అని చెప్పేసి అంటూ ఉంది. సో ఏదో ఒకటి అండి, నాకు అసలు జడ వేసుకోవడానికి కూడా టైం లేదనమాట, అంత పనుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి కూడాను నాన్ స్టాప్గా ఇంట్లో పనులు చేశాను 3:30-4 వరకు.
ఇంకా 4:30కి మా అమ్మాయి వచ్చిందనమాట. అంతవరకు కూడా ఇంకా బ్యాగ్ సర్దడము ఏదో ఒకటి ఇంకా సర్దుకుంటూ అట్లా ఉన్నాను. అయినా కూడా మర్చిపోయాను అనమాట కొన్ని. అవి ఏంటంటే నిమ్మకాయలు మర్చిపోయాను. దాని తర్వాత మెయిన్గా మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా, వాళ్ళ దగ్గర పూలమాల అయితే ఆర్డర్ ఇచ్చున్నామండి పాప కోసం అని చెప్పేసి. మామూలుగా మా ఊరు దగ్గర ఏంటంటే బంతి పువ్వులు అలాగే రబ్బరాకు ఉంటుంది కదా, ఇవన్నీ మిక్స్ చేసి ఒక దండల్లాగా కుట్టేసి ఉంటారు. అవి అంత లుక్ ఉండవు అనమాట. అందుకని చెప్పేసి ఊరికే రబ్బరాకు అవన్నీ మెడలో వేయడం ఎందుకు, మంచిగా ఉన్న హారాలు అయితే రెడీ చేయించుకుందాం, రోజా పువ్వులు సంపంగి పువ్వులు వేసి చిక్కగా కట్టించుకుందాం అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళకి చెప్పాను అనమాట. ఒక మాల ఆర్డర్ ఇచ్చాను. బట్ అది 4కంతా తీసుకుంటామని చెప్పామన్నమాట. కానీ నిజంగా నాకు అసలు అది పూలమాల ఆర్డర్ ఇచ్చిన విషయమే మర్చిపోయాను. అండ్ వాళ్ళకి నేను కాల్ చేయలేదు, వాళ్ళు నాకు కాల్ చేయలేదనమాట. మర్చిపోయారు చెప్పడం అయితే. ఎప్పుడు నేను మిస్ అవ్వను, బట్ ఈసారి అంత టెన్షన్ ఉండింది. మెయిన్గా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, అవన్నీ షెడ్యూల్ పెట్టాలి, ఇంకా ఇంట్లో లగేజ్ సర్దుకున్నామా లేదా చూసుకోవాలి. ఈ టెన్షన్లో ఉండిపోయి నేను అన్నీ కూడా మర్చిపోయాను అనమాట. నిమ్మకాయలు ఇంట్లో ఒక కవర్ నిమ్మకాయలు ఉన్నాయి, ఒక 20 నిమ్మకాయల దాకా, అవన్నీ ఎత్తుకోవాల్సింది మర్చిపోయాను. దాని తర్వాత పూలమాల మర్చిపోయాను. ఇంకా 2-3 ఐటమ్స్ మర్చిపోయాను, ఇప్పుడు కూడా నాకు గుర్తు రావట్లేదు అవి ఏంటని చెప్పేసి. ఇంకా మా వారు నన్ను అరవడం, నేను మా వారిని అరవడం, బీభత్సమైన గొడవ అనమాట మా ఇద్దరికి. కారులో వెళ్తూ వెళ్తూ మధ్యలో మా అమ్మాయి నలిగిపోయింది. ఇంకా చాలా గొడవ పడుకునింది, వదిలేసేయండి అని చెప్పేసి. అంటే ఏంటంటే నాకు నువ్వైనా గుర్తు చేయాలి కదా, నాకు ఇన్ని పనులు ఉంటాయి, టెన్షన్ ఉంటుంది కదా అని నేను, మా వారు నాకు ఆఫీస్ వర్క్లో నేను టెన్షన్లో ఉన్నానని చెప్పేసి మా వారు అనమాట. అట్లా ఇంకా కొంచెం ఇంకా టర్నింగ్ అంటే మా ఊరికి వెళ్ళే టర్నింగ్ దగ్గరకు వచ్చాము, అరగొండ రూట్కి వెళ్ళే దగ్గరికి. ఆ బైపాస్లో ఏంటంటే బిస్కెట్స్ ఇలాంటి స్నాక్స్ అన్నీ కూడా దొరికే ఒక షాప్ అయితే ఉన్నిందనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళేసి ఓట్స్ బిస్కెట్స్ అయితే తీసుకురమ్మని చెప్పాను నేను. పొద్దున్నుంచి ఇంట్లో వర్క్స్ అవి చేశాను కదా, బాగా ఆకలి అనిపిస్తూ ఉన్నింది. సరిగ్గా ఫుడ్ అయితే తినలేదు ఈరోజు నేను, ఈ పనుల హడావుల్లో పడిపోయి. సో అందుకే ఇంకా నార్మల్ బిస్కెట్స్ అంటే కొంచెం గోధుమ పిండి ఎక్కువగా ఉంటుంది అండ్ అంత మంచిది అనిపించట్లేదు నాకు హెల్త్కి. ఊరికే అవి ఇవి తిని మళ్ళీ లావైపోతామేమో, ఇంత కష్టపడి వెయిట్ లాస్ అయ్యాం కదా అని చెప్పేసి ఇవి కొంచెం హెల్తీగా ఉంటాయండి ఓట్స్ బిస్కెట్స్ అనమాట. ఇది 75 రూపీస్ ఈ బాక్స్ అయితే. ఇందులో వచ్చేసరికి 8 ప్యాకెట్స్ 10 ప్యాకెట్స్ ఉంటాయన్నమాట ఇలాంటివి. వాటిలో వచ్చేసరికి ఒక్కొక్క ప్యాకెట్లో 2-2 బిస్కెట్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇందులో బాదం ఉంటుంది, అలాగే ఇంకా మనకి షుగర్ తక్కువగా ఉంటుంది అండ్ హెల్తీగా ఉంటుంది అనమాట ఈ ఓట్స్ బిస్కెట్స్ అయితే. సో ఓట్స్తో తయారు చేస్తారు కాబట్టి బాగున్నాయి. అండ్ మా అమ్మాయి అయితే ఇవేం బాగాలేదనింది, అంటే తను వేరే బిస్కెట్స్ తింటూ ఉందన్నమాట, స్వీట్ ఎక్కువ ఉన్నవి. బట్ మేమైతే ఇంకా నేను మా వారైతే ఈ బిస్కెట్సే తిన్నాము, చాలా బాగున్నాయి అండ్ హెల్త్కి కూడా మంచిది. అండ్ దానిపైన అంతా కూడా మనకి అందులో ఏమేమి ఉంటుందని చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే క్యాలరీస్ ఎంత ఉంటుంది అండ్ షుగర్ ఎంత ఉంటుంది అట్లా. సో మంచిగా అనిపించి ఇంకా అవి తీసుకొని తింటూ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా కాళ్ళు చేతులు అయితే కడుగుతూ ఉన్నానండి. మామూలుగా పల్లెటూరులో ఏంటంటే ఇప్పుడైనా తక్కువ కానీ ఇంతకు ముందు సాంప్రదాయాలు ఎక్కువ అనమాట. బయట నుంచి ఎక్కడి నుంచైనా వచ్చామంటే బయటనే ఫస్ట్ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్తాము, అప్పుడే నీళ్ళు తాగుతామన్నమాట.
సో అట్లా ఇంక ఇప్పుడున్న జనరేషన్లో అవన్నీ కూడా పెద్దగా ఎవరు పట్టించుకోరు. బట్ మనం కొంచెమైనా గుర్తుపెట్టుకుంటేనే కదా మన పిల్లలకి తెలుస్తుంది అని చెప్పేసి మామూలుగా మేము వాకింగ్ వెళ్ళేసి వస్తే కూడా పిల్లలు ట్యూషన్ నుండి వచ్చినా స్కూల్ నుండి వచ్చినా కాళ్ళు చేతులు కడుక్కోమని అలవాటు చేసాం మేము కూడాను. పిల్లలకైతే కొన్ని కొన్ని అలవాటు చెయ్యాలి, అవి ఎప్పటికీ కూడా ఉండాలన్నమాట అలవాట్లు అనేటివి. కొన్ని ఇలాంటి మంచి మంచి అలవాట్లు, మంచి మంచి కట్టుబాట్లు అంటారు కదా అట్లా. సో నేను కూడా ఇంకా రాగానే బ్యాగ్స్ అన్నీ కూడా లోపల పెట్టేసి ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని ఫేస్ వాష్ చేసుకున్నా. అప్పటికే ఉడుకు అంటే ఉడుకు కాదనమాట. చిత్తూరు తిరుపతి అంటే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఇవన్నీ కూడా బీభత్సమైన ఎండాకాలం అంటే ఇంక అస్సలు భరించలేము. బట్ ఇప్పుడు వర్షాల కాలమైనా చాలా ఉమ్మగిస్తుంది అనమాట, భయంకరంగా వేడి పుడుతుంది. ఇంకా ఎంతసేపు బయటనే ఉందామా అనిపిస్తుంది అనమాట, చల్లగా గాలి వస్తుంది. ఇంట్లోకి వెళ్తే ఒక్కగా ఉందన్నమాట. సో బయటంతా కాసేపు చెట్లు ఏమేమి ఉన్నాయని చెప్పేసి పరిశోధన చేశాను. బట్ ఎండకంతా పోయాయి. ఇంక ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకేమైనా రెడీ చేస్తుందేమో. ఇన్ని రోజులు కూడా మా అత్తయ్య ఇక్కడ విలేజ్లో లేరనమాట, చిత్తూరులో ఉన్నారు బావోళ్ళ దగ్గర. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా ఒక 3-4 డేస్ ఏమో అయ్యింది అత్తయ్య ఇక్కడికి వచ్చి. అండ్ హౌస్ ఇంక ఇక్కడికి వచ్చి క్లీన్ చేసుకోలేమో అని చెప్పేసి బాగా టెన్షన్ పడ్డాను. కానీ పొద్దున్నుంచి అక్కడ చేసేసి వచ్చాను, ఇంకా నైట్ ఎంతసేపు పడుతుందో అనుకున్నా. బట్ మా అత్తయ్య అయితే అంతా కూడా నీట్గా రెడీ చేసి పెట్టేశారండి. అంటే కిచెన్ అంతా క్లీన్ చేసేసారు, బూజులంతా దులిపేసి, పూజ రూమ్ అంతా కడిగేసి, ఇల్లంతా కూడా మేము వచ్చేసరికి మంచిగా తుడిచి బయటంతా ఎర్రమన్ను పెట్టి ముగ్గులేసి ఉంటే సూపర్గా అనిపించింది. అంటే ఇంటి దగ్గరికి రాగానే నాకు భయం పోయిందనమాట. నేను ఎప్పుడు చేయాలి ఈ పనులన్నీ ఒక్కదాన్ని అనుకునే టైంలో ఇంటి ముందర చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. బయట చూపిస్తాను మీకు. చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా ముగ్గులు పెట్టేసి ఎర్రమన్నంతా పెట్టి నీట్గా ఇల్లు శుభ్రం చేసి పెట్టేసి ఉన్నింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ రేపు క్లీనింగ్ ఉంటుందన్నమాట, మళ్ళీ ఫెస్టివల్ కోసం. అవన్నీ నేను చేసుకుంటాను. బట్ హౌస్ బూజులు దులపడం దగ్గర నుంచి కిచెన్లో గిన్నెలు దోమడము ఇవన్నీ కూడా మా అత్తయ్య వల్ల ఎంత అయితే అంత పనులైతే చేశారనమాట. సో తనకి ఎంతవరకు వీలుంటుందో, ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు చేయగలిగారు. అండ్ పూజ గదిలో నేను పెట్టిన పూజ సామాన్లు ఏమీ కూడా లేవన్నమాట. అవన్నీ తీసి పైన వేసేసింది మా అత్తయ్య. అవన్నీ తోమలేను, నేను మెయింటైన్ చేయలేనని చెప్పేసి ఓకేలే కొన్ని మాత్రం పెట్టుకొని ఉంది. ఇంకా దేవుడి పటాలంతా చూపించాను కదా, ఇంతకుముందు వచ్చినప్పుడు నేనే తీసుకొచ్చి పెట్టున్నాను అవి. సో ఒకసారి మళ్ళీ చూపిద్దామని చూపించాను. అత్తయ్య అయితే ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఖచ్చితంగా దీపాలు అయితే పెట్టుకుంటారనమాట ఇంట్లో.
తినడమైనా
మర్చిపోతుందేమో కానీ మా అత్తయ్య ఇంట్లో ఈవినింగ్ టైంలో దీపారాధన చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోదు. తులసికోట దగ్గర అలాగే పూజ గదిలో మంచిగా ఇటుపక్క అందరూ కూడా సాయంత్రం అయితే అండా పొయ్యి కింద నీళ్ళు మంటేసేసి స్నానాలు చేసుకొని పూజలు చేసుకుంటారనమాట మంచిగా. సో అది ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసినారు. మా అత్తయ్య వల్ల అయినంత వరకు చేసేసారండి. ఇంక నేను తీసుకొచ్చిన సరుకులన్నీ కూడా లోపల పెట్టేశాను. ఒకసారి హౌస్ చూపిద్దాం మీకు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా పువ్వులన్నీ కింద వేసానని చెప్పేసి ఏమనుకోకండి, ఎందుకంటే బాగా ఆవిరి వచ్చేసాయి అనమాట పువ్వులు. కొంచెం అంటే తడి అయిపోయిందనమాట ఆవిరికి, అందుకే పాడైపోతాయేమో అని చెప్పేసి అవసరవసరంగా కిందనే వేసేసాను. ఒక సాప వేసి వేసి ఉండాల్సింది, బట్ అట్లనే మర్చిపోయి వేసేసాను అనమాట. ఓకేనా? సో దాని గురించి అయితే వదిలేసేయండి, మళ్ళీ ఏదో ఒక కామెంట్ పెట్టకండి పూజకు కదా అని చెప్పేసి నాకు తెలుసు. ఓకేనా? సో అది ఇంకా వంటకైతే పెట్టాను, సాంబార్ అయితే చేసుకొని వచ్చేసాను కాబట్టి ఇంకా రైస్కి అయితే కుక్కర్లో పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా అందరం కూర్చున్నాం అనమాట. పువ్వులు అవి కట్టడానికి స్టార్ట్ చేసాము. ఇంకా మేమంతా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అయితే మా వారు జిల్లేడు పువ్వులు మా అత్తయ్య కూడా కొన్ని తెచ్చున్నారంట. సో అవైతే గుచ్చుతూ ఉన్నారు. ఇంకా ఎన్ని ఉంటే అన్ని మనకు కావడికి చుట్టడానికి బాగుంటుంది, అండ్ పాపకి వేయడానికి బాగుంటుంది, ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకి వేయడానికి సరిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా నేనే కుట్టమని చెప్పాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే పెట్టుకున్నాం. మా అత్తయ్య కనకాంబరాలు కడుతోంది, నేను సన్నమల్లులు కడుతూ ఉన్నాను. కరెక్ట్గా ఒక 1 అవర్ కట్టాము. 1 అవర్ తర్వాత నాకు స్టార్ట్ అయింది బ్యాక్ పెయిన్. అస్సలు కూర్చోలేకపోతున్నాను అనమాట. నేను వీడియో కోసం ఏదో అట్లా నవ్వుతున్నాను కానీ ఎంత పెయిన్ వస్తుందంటే వెన్నుముక పైన నుండి కింద వరకు అసలు బీభత్సమైన నొప్పి, కళ్ళలో నీళ్ళు వచ్చేసింది నాకు. చాలా అంటే చాలా పెయిన్ వచ్చేసింది. పొద్దు నుంచి ఇంట్లో వర్క్ చేస్తుండేది ఒకటి, దాని తర్వాత మళ్ళీ జర్నీ చేశాం కదా 1 అవర్ కార్లో కూర్చొని అదొకటి. ఇంకా రాగానే ఇక్కడ కూర్చొని పువ్వులు కుడుతుంటే ఇంకా పెయిన్ అనమాట. ఎందుకు ఈ విడిపులు తీసుకొచ్చాం రా దేవుడా అని అనిపించింది నాకైతే. కానీ తప్పదు కదండి, ఖచ్చితంగా తెచ్చిన తర్వాత వేస్ట్ అయిపోకుండా కట్టి మనం దేవుడికి వేసుకోవడానికి, మనం పెట్టుకోవడానికి, కావడికి వీటన్నిటికీ పనికొస్తాయని చెప్పేసి ఇంకా కడుతూ ఉన్నాము. కాలు కిలో సన్నజాజులు తీసుకొచ్చారు, 100 గ్రామ్స్ ఏమో కనకాంబరం పువ్వులు తీసుకొని వచ్చారు. 100 గ్రామ్స్కే ఎక్కువ ఇచ్చారనమాట. అంటే ఇప్పుడు కనకాంబరాల సీజన్ కాబట్టి కొంచెం ఎక్కువగానే దొరుకుతున్నాయి కదా, ఎక్కువ ఇచ్చారు. అండ్ ఇంకా ఇక్కడ మేము మాట్లాడుకుంటూ పువ్వులు అయితే కుడుతూ ఉన్నాము. వీడియో షూట్ చేస్తున్నది ప్రియా అనమాట. ఇక్కడ మా అత్తయ్య అయితే చూసారు కదా. సో మామూలుగా అయితే కొంతమంది అంటూ ఉంటారు కదా, మీ అత్తయ్యతో మీరు ఫ్రీగా ఉండరు, మాట్లాడరు, మీ అమ్మతో అంత కంఫర్టబుల్గా ఉండరని. అలా ఏం లేదండి, మేము చాలా సరదాగా ఉంటాం, చాలా బాగుంటాము, చాలా వరకు అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. కానీ ఎందుకో తెలీదు, మా అత్తయ్య కెమెరా ఆన్ చేయగానే ఒక రకంగా ఫేస్ పెట్టేస్తుంది అనమాట. అంటే అది మీరు తప్పుగా తీసుకోకండి, తనకి ఇవన్నీ అంటే వీడియోస్ అంటేనే ఏమో తెలియదు కదా, బట్ ఏదో వీడియో తీస్తున్నారు ఎందుకులే అన్నట్టుగా కొంచెం చూసారు కదా, అప్పుడే ఫ్రీగా మాట్లాడుతూ ఉన్నింది. సడన్గా వీడియో ఆన్ చేయగానే కొంచెం ఒక రకంగా అయిపోయిందనమాట. అంటే తనకి వీడియోస్ తీసుకుంటే అభ్యంతరం ఏం లేదు, కానీ ఒక రకమైన ఎందుకో తెలియదు, ఒక అది ఎట్లా చెప్పాలో నాకు తెలియట్లేదు అనమాట. కెమెరా అంటే ఫియర్ ఉంటుంది కదా, ఆ టైప్లో అనమాట. ఆటోమేటిక్గా వాళ్ళ ఫేస్ రీడింగ్ మారిపోతుంది అండ్ వాళ్ళు మనతో ఫ్రీగా కూడా మాట్లాడలేరు అనమాట కెమెరా ఆన్ చేసేసరికి. అందుకే కాసేపు అట్ట తీసాను, మళ్ళీ మీరు అడుగుతారు కదా అని చెప్పేసి. ఇంకా మా అత్తయ్య అక్కడ నువ్వు కట్టద్దులే లేసిపోయి పడుకోబోనన్నా మేము కట్టేస్తామనేసి అనింది మా అత్తయ్య అయితే. బట్ మా వారికి రాదు, పువ్వులు గుచ్చడం అయితే వస్తుంది కానీ కట్టడం రాదు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా కొంతసేపు కడతానులేమో అని చెప్పేసి నేను ఇంకా పడుకొని కొంతసేపు ఇట్లా ఏదో ఒకలాగా అట్లా పడుకొనైనా కడదామని చెప్పేసి సకల విధాలా ట్రై చేశాను. సన్నమల్లెలు అయితే కట్టేశాను, కానీ కనకాంబరాలు అయితే అట్లనే మిగిలిపోయాయి. ఇంకా వాటిని అయితే నేను కడతానని చెప్పేసి తీసుకున్నా. మా అత్తయ్య అయితే బంతిపూలు కడుతుంది, ఇంకా మా వారు అవి గుచ్చుతున్నారనమాట గడపలకు వేయడానికి, దేవుడికి వేయడానికి. ఇంకా ఈ కనకాంబరం పువ్వులన్నీ కట్టేసి వెళ్ళి మళ్ళీ పడుకునేద్దాంలే అని చెప్పేసి కడుతూ ఉన్నాను. బంతిపూలు వాళ్ళిద్దరు కట్టేస్తారులే అని చెప్పేసి. ఇంకా ఆలోపే రేపటికి పెరుగు కోసం తోడు వేద్దామని చెప్పేసి పాలైతే కాంచి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. సో వాటిని అయితే చల్లారిన తర్వాత ఇంకా అందులోకి పెరుగు తోడేసేసామంటే రేపటికి సరిపోతుంది. అండ్ 1 లీటర్ పెరుగు అయితే రెడీ చేసి పెట్టాను అనమాట. మీరైతే దయచేసి ఏమనుకోకండి, నేను ఇంట్లో పడుకొని పువ్వులు కడుతున్నానని చెప్పేసి. నా వల్ల ఏ మాత్రం ఓపికే లేదు, అండ్ కూర్చోవడానికి కూడా అస్సలు ఇంక శక్తి కూడా లేదనమాట నాకు. అంత వీపులో నొప్పిగా ఉంది. ఇంక తప్పదని చెప్పేసి ఇంకా తెచ్చేసాం, అయిపోయింది. ఒకరిపైనే వేసేస్తే ఆ భారం అంతా పాపం కష్టం కదా, మా అత్తయ్య కూడా ఏజ్ అయిపోయింది, తను అవన్నీ చేయలేరని చెప్పేసి నేను ఇంకా నానా కష్టాలు పడి అవన్నీ ఫినిష్ చేసేసి అయితే లోపలికి వచ్చాను. ఇంకా వచ్చి ఈ కొత్తిమీర అవన్నీ తీసుకొచ్చున్నాం కదా, ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్ లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఈ కొత్తిమీర అయితే కొంచెం గిన్నెలో వాటర్ వేసేసి ఒక పాత్రలో అందులో పెట్టేస్తున్నా. ఒక 2 డేస్ ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఇట్లా వాటర్ వేసి పెట్టేస్తే, అందుకని చెప్పేసి. యాక్చువల్లీ ఫ్రిడ్జ్ ఇంతకు ముందే తీసిస్తామనేసి మా అక్క వాళ్ళు చెప్పారు, మేము కూడా చెప్పాము. కాకపోతే ఏంటంటే మా అత్తయ్య కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని చెప్పేసి వద్దనేసారు. సో ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ లేని బాధ ఇప్పుడు తెలుస్తుంది అనమాట. రోజు రోజుకి మనం వెళ్ళే కొద్దీ ప్రతిదీ పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడు అనిపిస్తుంది అప్పుడు కొనుక్కుంటే బాగుందని. బట్ ఉన్నప్పుడు తీసిస్తామన్నప్పుడు వద్దనింది, కరెంటు బిల్ వస్తుంది కట్టేవాళ్ళు ఎవరని చెప్పి. బట్ ఇప్పుడు లేదని బాధ అనమాట. ఇంకట్లా కొత్తిమీరని అయితే గిన్నెలో వేసి పెట్టేశాను. ఇంకా ఉద్దిపప్పు అయితే నానబెట్టాలి వడల కోసము. ఇంకా నాకు ఓపికన్నంత వరకు, నాకు వీలున్నంత వరకు నేను విలేజ్లో వీడియోస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇంకా ఖచ్చితంగా వన్ డేనే ఉంది. ఈరోజు నైట్ గడిస్తే రేపే కావడి పండగ కాబట్టి చాలా పనులు అయితే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను బిజీగా ఉంటాను. ఇంకా నాకు హెల్ప్ చేసే కూడా పెద్దగా అక్కడ ఆయన బిజీగా ఉంటారు, పాప కూడా ఇంకా గుడి దగ్గర ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వీలైనంత వరకు మంచి వీడియోసే నేను షూట్ చేశాను అండ్ ఎడిటింగ్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను. చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కావడి పండగ వీడియోస్ని అయితే మీరు తప్పకుండా. ఎప్పుడు కూడా నార్మల్ వీడియోసే చూస్తూ ఉండేవాళ్ళు కదా, అందులోనూ చాలామంది అడిగేవాళ్ళు నన్ను, మీరు మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళరా అని చెప్పేసి. ఎందుకు వెళ్ళమండి, లక్షణంగా వెళ్తాము, లక్షణంగా ఉంటాము, మాకున్నంత వరకు మేము చూసుకుంటాము, హ్యాపీగా ఉంటాము. ఇట్లా అంటే ఎంతసేపు వెళ్ళాలంటే వీలు పడదు కదా, పిల్లలకి స్కూల్ ఉంటుంది, ఎంతసేపు లీవ్ పెట్టుకొని వెళ్ళలేము. ఇంకా నాకు హాలిడేస్లో రావడానికి వీలు పడలేదు. సో ఇప్పుడు కావడి పండుగ వచ్చింది, సందర్భం వచ్చింది, ఖచ్చితంగా రావాల్సిన సందర్భం అన్నమాట ఇది, అందుకే వచ్చేసాము. సో ఇదన్నమాట. ఇంకా మీరు అనుకునే వాటికి నేనేం చేయలేను, కానీ మేమైతే హ్యాపీగానే ఉన్నామన్నమాట అందరం కూడాను. సో అట్లా ఇంకా నిద్ర వస్తుంది నాకైతే బాగా. అప్పటికే ఒక 10, 10:30 ఆ టైం అట్లా అయిపోయిందండి నైట్. జర్నీ చేసింది ఒకటి, బాగా అలసిపోయాను.
సో ఇంకా ఉద్దిపప్పు అట్లా కడిగేసి నానబెట్టేసానంటే ఇంకా వెళ్ళి పడుకునేయడమే. సో రైస్ సాంబార్ కూడా మిగిలిపోయాయి. అక్క వాళ్ళు వస్తారు కదా అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే రైస్ పెట్టాను అనమాట. బట్ మా అక్క వాళ్ళు మార్నింగ్ వస్తామని చెప్పారు, ఇప్పుడు కొంచెం పని ఉందని చెప్పేసి. అంటే ఈవినింగ్ టైంలో ట్యూషన్ చెప్తారు అండ్ డే టైంలో స్కూల్కి వెళ్తారనమాట. సో దానివల్ల కొంచెం ట్యూషన్ ఉందని చెప్పేసి ఇప్పుడు కుదరలేదు, రేపు మార్నింగ్ వస్తారనమాట. సో అప్పుడు మీకు చూపిస్తానులేండి. వీళ్ళంతా కూడా ఏంటంటే నేను వీడియోస్ చేయడం వీళ్ళకి ఇష్టమే, ఎంకరేజ్ చేస్తారు, బాగా సపోర్ట్ చేస్తారు. కాకపోతే కెమెరా ముందు కనబడడానికి కొంచెం మొహమాటం అనమాట. సో అందుకే వీడియోస్లో ఎక్కువగా కనిపించరు, నేను కనిపించేలాగా వీడియో షూట్ చేయను. అండ్ ఒకవేళ వాళ్ళు కనిపించినా కొంచెం మొహమాటంగా ఒక ఫియర్గా అట్లా ఉంటారనమాట, పెద్దగా నాలాగా అయితే ఉండరు వీడియోస్లో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much.